మళ్ళా ఫ్యూచర్ సిటీ పేరిట వాళ్ళందరూ రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, మొత్తుకుంటా ఉన్నారు. తరతరాలుగా భూమిని నమ్ముకొని ఒక జీవితానికి ఒక అర్థం పరమార్థంతో బతుకుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా డిస్టెబిలైజ్ చేసేటువంటి దుర్మార్గపు చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. దీన్నన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా ప్రత్యేకించి 6 గ్యారంటీలు అమలు అయిపోయినాయి అంటున్నారు. ఇది గతంలో బహుశా మీ అందరికీ కూడా తెలుసు. వెనకడ మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఒక పాఠం ఉండే, మూర్ఖు రాజా అని. ఇక దేవతా వస్త్రాల గురించి చెప్పాలంటే అది కొంచెం సంస్కారం అడ్డ వస్తుంది. ఏది లేనిది ఉన్నట్టు భ్రమింపజేసి, ఇవ్వంది ఇచ్చినట్టు భ్రమింపజేసి ప్రజల్ని ఒక గందరగోళ పరిస్థితిలోకి ఈ ప్రభుత్వం తీసుకుపోతూ ఉన్నది. ఇవాళ 6 గ్యారంటీలు మేము అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే మొదటి రోజే 2 హామీలు అమలు చేసినామని మాట్లాడిండ్రు. మరి 2 హామీలు 2 రోజులలోనే అమలు చేస్తే మిగతా ఈ హామీలన్నీ ఏం సంగతి? ఇవాళ మహాలక్ష్మి 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి మొదటిది. ఈ మహాలక్ష్మిలో 3 ప్రోగ్రాంలు ఉన్నాయి. ఒకటి మహిళలకు 2500 రూపాయలు ఇచ్చేది, 500కే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. ఈ మూడిట్లో అత్యంత కీలకమైనటువంటి ప్రోగ్రాం 2500 రూపాయలు. అది లేకుండా మహాలక్ష్మి ఇచ్చినాము అని అంటే ఇది నవ్వాలనా ఏడవాలనా? ఈ తికమకైంది. ఇదేనా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత అసత్యాలు, ఇంత సత్యదూరమైనటువంటి మాటలతోని సమాజాన్ని వంచేటువంటి ప్రయత్నం చేస్తే అది ఆ స్థాయికి శోభనివ్వదనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. రైతు భరోసా, రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 1500, వ్యవసాయ కూలీలకు 1200, వరి పంటకు క్వింటాల్కు 500 బోనస్. ఇప్పుడు వరి పంటకు అని ఉన్నది. క్లియర్గా వాళ్ళకు సంబంధించినటువంటి 6 గ్యారంటీల్లో రైతు భరోసా కింద వరి పంటకు క్వింటాల్కు 500 బోనస్ అని స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు ఏమంటున్నారు? సన్న బియ్యం అంటా ఉన్నారు, సన్న వడ్లు అంటున్నారు. అంటే ప్రతిదాన్ని మసిబూసి మారడిగాయ చేసి కోత పెట్టేటువంటి దుర్మార్గం, వంచించడం. ఇక ఇందిరమ్మ ఇండ్లు సంవత్సరం 11 మాసాలు గడిచిపోయినాయి. ప్రతి సంవత్సరం లక్షలాది ఇండ్లు ఇస్తామన్నారు. చూపిస్తారా ఎక్కడ ఇచ్చిందో?
ఇవ్వకున్నా ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇక యువ వికాసం ఇదైతే పూర్తిగా ఎంత దుర్మార్గం అని అంటే దీన్ని ఊసేలేదు ఇప్పటి వరకు. 5 లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి విద్యార్థికి, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు. ఎన్ని మండలాలున్నాయి తెలంగాణలో? దాదాపు 700 మండలాలున్నాయి. మొన్న వాళ్ళు ఎన్నిట్లో పూజ చేసిండ్రు? ఒక 25 మండలాల్లోనే చేసిండ్రు. అంటే యావరేజ్గా ఈ 600-700కు పూర్తి కావాలి వీళ్ళ పదవీ కాలంలో. అంటే సంవత్సరానికి 150 నుంచి 200 పూర్తి కావాలి. ఒక 25కి కొబ్బరికాయలు కొట్టి, అది కూడా కొన్ని చోట్ల అనుగుణమైనటువంటి స్థలాలు దొరకలే. మినిమం 20-25 ఎకరాలు కావాలన్నారు. స్థలం దొరకకుంటే ఎక్కడో కాడ పూజ చేసి మేము ప్రారంభిస్తున్నాం అనేటువంటి శంకుస్థాపన చేసి దాన్ని కూడా ఆయన లిస్టులో చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక చేయూత కింద ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు. ఈ పాపం ఊరికే పోదు. 2,000 రూపాయలు, 500 రూపాయలు తీసుకున్నటువంటి పెన్షన్దారులు 1,000 రూపాయలు ఇచ్చినప్పుడు వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన మొదలు ప్రభుత్వం పగ్గాలు చేపట్టినటువంటి తొలినాళ్లలో 1,000 రూపాయలతోని ఈ స్కీమ్ స్టార్ట్ అయింది. ఆర్థిక వ్యవస్థను చూసుకుంటూ సంపద సమకూరిన కొద్దీ సమకూర్చబడ్డ సంపద పేద వర్గాలకే పంచబడాలనేటువంటి ఆలోచనతో కేసీఆర్ గారు 2,000 రూపాయల దాకా తీసుకొచ్చారు అన్నమాట నిలబెట్టుకున్నారు. వీళ్ళు 4,000 అని అంటే చాలామంది ఈ వర్గాలన్నీ కూడా నిరుపేద వర్గాలు, ఎంతో ఆశతో ఎదురు చూస్తాయి. తప్పకుండా మాకు ఈ 2,000 బదులు 4,000 వస్తున్నాయి అంటే ఇంకా మా జీవితం గొప్పగా ఉంటుందని. వాళ్ళని ఎంత నిరాశకు, నిస్పృహలకు, వాళ్ళ గోస, వాళ్ళ బాధ ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తప్పకుండా తగులుతుంది అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈడ వీళ్ళు బడ్జెట్ను మేము మొదటిసారి బడ్జెట్ ప్రసంగ పాఠంలో వ్యవసాయ రంగంలో అభివృద్ధి సాధించాలంటే రైతన్నలకు తగిన ప్రోత్సాహకాలను కల్పించాలి. రైతుకు ఇచ్చే చేయూత రెండు విధాలుగా ఉండాలి. మొదటిది వారికి పెట్టుబడి సమస్యలు లేకుండా చూడడం, రెండవది వారు పండించిన పంటకు భద్రత కల్పిస్తూ వ్యవసాయ ఉత్పత్తులకు తగిన గిట్టుబాటు ధరలు దక్కేలా చూడడం. అంటే ఏ ఒక్కటి కూడా వాళ్ళు ఎన్నికల హామీలు ఇచ్చిన వాటి విషయంలో కావచ్చు, బడ్జెట్లో చెప్పిన విషయాలు కావచ్చు, ఎవి కూడా అమలుకు నోచుకున్నటువంటి పాపాన పోవడం లేదు.
వాళ్ళ ఇదే బడ్జెట్ పుస్తకంలో వాళ్ళు ఏమంటారంటే, అరకొర రుణమాఫీలా కాకుండా రైతుకు నిజమైన మేలు జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ఒకేసారిగా 31,000 కోట్ల రుణమాఫీ చేయాలని సంకల్పించింది. ఎన్ని రోజులయ్యా రుణమాఫీ స్టార్ట్ అయ్యి? ఎన్ని చోట్ల మాకు అందలేదని రైతులు అంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మొత్తం అయిపోయింది అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రిలో చాలా కేటగారికల్గా నంబరు ప్లస్ ఇచ్చిన డబ్బులు చెప్తా ఉన్నారు. 17-18 వేల కోట్ల రూపాయలు మాత్రం ఇప్పటి వరకు ఇవ్వబడ్డాయి అనేటువంటి మాట. 31,000 కోట్లు నిన్న మొన్న బహుశా మీరు ఈ మధ్యకాలంలో చూసిండ్రు, నవ తెలంగాణ మన తెలంగాణలో ముఖ్యమంత్రి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో వారు చెప్పేటువంటి సమాధానం ఏంటంటే, ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నాం. వారని సెల్ఫ్ కాంట్రడిక్షన్ ఇక్కడ దిక్కనే, ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నాం అని అన్నాడు. తర్వాత ఆదాయానికి ఖర్చుకు తేడా రూపాయలు 12,000 కోట్లు. ఆదాయానికి ఖర్చుకు మధ్య తేడా 12,000 కోట్లు. 30,000 కోట్లు ఆదాయం ప్రతి నెల వస్తేనే బండి సాఫీగా సాగుతుంది. 30,000 కోట్ల రూపాయలు నెలవారీగా వస్తేనే బండి సాఫీగా సాగుతుంది. వస్తున్నది 18,500 కోట్లే అని ముఖ్యమంత్రి గారు స్వయంగా అడ్మిట్ అయింది. మరి మీరు చెప్పిన దాంట్లో ఏ పథకాలకు కోత పెడతారు? చివరికి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇస్తున్నవి కూడా బ్రేక్ పడేటువంటి ప్రమాదం ఉన్నది. మరి ఈ రకంగా అంటే ఇందాక వాళ్ళు బడ్జెట్ పుస్తకంలో ఎక్కువ కారణం చాలా క్లియర్గా ఉన్నది. ప్రభుత్వాన్ని నడపడం మాకు తెలుసు, ఏ రకంగా నిధులు సమకూర్చాలి, ఏ రంగాలకు ఏ రకంగా ఖర్చు పెట్టాలి అని మొదటి బడ్జెట్ స్పీచ్లనే ఉన్నది. తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు, అప్పులు అప్పులు అని గగ్గోలు పెడతా ఉన్నారు. అంటే స్పష్టత లేక పాలనపై ఇప్పుడు వీళ్ళ వ్యవహార శైలి చూస్తూ ఉంటే పరిపాలన చేతగాక, పాలనపై పట్టురాక, అనుభవం లేక, అవగాహన పెంచుకోక ఉత్తర కుమార ప్రగల్భాలు పలికినట్టుగా ఈ ప్రభుత్వ పాలన నిర్వాకం కొనసాగుతూ ఉన్నది. అధిష్టానం ముందు మోకరిల్లడం, తాబేదారుగా కప్పం కట్టడం, గాల్లో చక్కర్లు కొట్టడం, ఇతర రాష్ట్రాల్లో మనం ఇక్కడ అమలు చేయని పథకాలు అమలు చేస్తున్నట్లు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం, రాష్ట్ర పరువు ప్రతిష్టలను దిగజార్చడమే ఇది ఆనాటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వ రీతి తీరు. ఇక కేసీఆర్ గారి విషయానికి వస్తే ఉద్యమాన్ని ఆయన అంటే ఎంత బిలిటిల్ చేస్తున్నారు అంటే అసలు తెలంగాణ రావడంలో కేసీఆర్ గారి ప్రమేయం పాత్ర లేదన్నట్టుగా కూడా బడ్జెట్ పుస్తకాలలో ఉన్నది. వివిధ సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు కూడా అదే రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. సోనియమ్మ ఇచ్చింది కాంగ్రెస్ తెచ్చింది అనేటువంటి ధోరణి. ఇవాళ ఉద్యమాన్ని ఆరంభించి ప్రాణాలకు తెగించి ఇల్లు వాడాపల్లె కదిలించి విభేదించే పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఒకనాడు ఢిల్లీలో తెలియని తెలంగాణను విశ్వ వినువీధుల్లో దగద్దగమానం చేసి తెలంగాణను దేశంలోని నంబర్ 1గా నిలిపి తెలంగాణ అడుగడుగున అణువణువున కనిపించే ఒకే ఒక్కడు మేరు నగధీరుడు కేసీఆర్. అందుకనే దయచేసి మీరు కూడా అవగాహన పెంచుకోండి, చక్కటి పాలనను అందించండి. అనవసరంగా తెలంగాణ ప్రతిష్టను హిమశిఖ పర్యంతం చేసినటువంటి దాన్ని మళ్ళీ ఆ గౌరవాన్ని ఆ స్థాయిని దిగజార్చొద్దని కూడా కాంగ్రెస్కు సూచన చేస్తూ ఉన్నాం. అదే రకంగా నిన్న ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేదా వ్యవసాయకు సంబంధించినటువంటి వాళ్ళ ఈ ప్యాడీ మేము బ్రహ్మాండమైనటువంటి దిగుబడి సాధించినాం, కాళేశ్వరం లేకున్నా అన్నారు. అసలు కేసీఆర్ గారు ఈ పంట దిగుబడి కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేసిండో వీళ్ళకేమైనా తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు గతంలో 2014కు ముందు తెలంగాణ అది తెలుగుదేశం పార్టీ అధికారంలో కొనసాగిన, కాంగ్రెస్ అధికారంలో కొనసాగిన భారతదేశంలో అత్యధిక డార్క్ ఏరియాస్ ఎక్కడున్నాయనంటే తెలంగాణలో. డార్క్ ఏరియా అంటే భూగర్భ జలమట్టాలు పూర్తిగా అడుగంటినటువంటి ప్రాంతాలు. ఇవాళ అటువంటి తెలంగాణను కేసీఆర్ గారు రకరకాల కార్యక్రమాల ద్వారా మన వాగుల్ని, వంకల్ని, మన చెరువుల్ని, మన భూగర్భ జలాలు పెంచడం కోసం ఆయన చేసినటువంటి భగీరథ ప్రయత్నం సఫలమై ఇవాళ బ్రహ్మాండమైన భూగర్భ జల మట్టాలు చాలా అద్భుతంగా కొన్ని సందర్భాల్లో పేపర్లలో చూసినాం, ప్రత్యక్షంగా కళ్ళతో చూసినాం. కొన్ని సీజన్లు అయితే భూగర్భాలు ఉండేటువంటి బోర్సు వాటంతటవే ఉబికొస్తూ ఉన్నాయి. అటువంటి సీన్లు కూడా తెలంగాణలో కేసీఆర్ గారి హయాంలో ఆవిష్కృతమైనవి. ఇవాళ సర్ఫేస్ వాటర్ ద్వారా పంటలు పండించాలి అనేది కేసీఆర్ గారి విధానం, సిద్ధాంతం. వీళ్ళు ఏం చేసిండ్రు? ఈసారి పంట దిగుబడి పెరిగింది, కారణం భూగర్భ జలాలు పెరగడం వల్ల. ఈరోజు మళ్ళీ బోర్లను ఆశ్రయించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. బోర్లను ఆశ్రయించుకోవడం వల్ల మళ్ళీ గత పాలకులైనటువంటి కాంగ్రెస్ వాళ్ళ నిర్వాహకపు రోజుల్లాగా మళ్ళీ డార్క్ ఏరియాస్కు పోయేటువంటి దిశగా రాష్ట్రాన్ని వీళ్ళు తీసుకుపోతా ఉన్నారు. సర్ఫేస్ వాటర్ ద్వారా పండేటువంటి పంటలలో చాలా క్వాలిటీ ఉంటుంది. మన వరల్డ్ ఈ అంటే పర్టికులర్లీ నల్గొండకు సంబంధించినటువంటి ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాల ప్రజల్లో ఆ దుస్థితి రావడానికి గ్రౌండ్ వాటర్లో కూడా ఫ్లోరైడ్ కంటెంట్ ఉండడమే. పంటల్లో కానీ, తాగే నీళ్ళల్లో కానీ, తాగే పాలల్లో కానీ ఫ్లోరైడ్ కంటెంట్ వస్తూ ఉన్నది అనేది శాస్త్రవేత్తలు చెప్పిండ్రు. దీనికి పరిష్కారం ఏంటంటే సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి. కేసీఆర్ గారు అన్ని రంగాలకు సర్ఫేస్ వాటర్ ఇస్తే మళ్ళీ వీళ్ళు భూగర్భ జలాల వైపు తీసుకుపోతా ఉన్నారు. అంటే అన్ని విధ్వంసకర ఆలోచనలు. అందుకని వరంగల్ సభ విషయంలో మేము చెప్తా ఉన్నాం, మీరు పెట్టేది విజయోత్సవ సభ కాదు, విశ్వాసఘాతుక సభ. కాళోజీ గారి ప్రాంగణాన్ని ప్రారంభించేటువంటి నైతిక అర్హత కానీ స్థాయి కానీ మీకు లేదు. కారణం, దేని మీదనైతే ఆయన పోరాటం చేసిండో, ఎటువంటి వాళ్ళైతే ఆయన పోరాటం చేసేటానికి కారకులైనలో వాళ్ళు ఇవాళ ప్రారంభించడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.